నూతన ఏఐసీసీ ఇంచార్జ్ మీనాక్షి నటరాజన్ హైదరాబాద్కు చేరుకున్నారు. కాచిగూడ రైల్వే స్టేషన్లో మీనాక్షి నటరాజన్కు టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, ప్రోటోకాల్ చైర్మన్ హర్కరా వేణుగోపాల్, ఫహీం రచమల్లా సిద్ధేశ్వర్, ఏఐసీసీ నాయకుడు సంతోష్ కుమార్లు స్వాగతం పలికారు. సాధారణ వ్యక్తులు మీనాక్షి నటరాజ్ రైలు ద్వారా హైదరాబాద్కు చేరుకోగా, తన రాక సందర్భంగా ఎలాంటి ఫ్లెక్సీలు, స్వాగతాలు ఉండొద్దు అని సూచించడం మీనాక్షి నటరాజన్ వ్యక్తిత్వానికి నిదర్శనమని కాంగ్రెస్ నాయకులు పేర్కొంటున్నారు.